Vijayawada శివారు గొల్లపూడిలోని గాంధీ బొమ్మ సెంటర్ పటమట బజార్ వద్ద శ్రీ గణేష సేవా సమితి వారి 30వ సంవత్సర వినాయక చవితి మహోత్సవాలు వైభవపేతంగా ప్రారంభమయ్యాయి. ప్రత్యేకంగా ముస్తాబు చేసిన వేదికపై లంబోదరుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించిన నిర్వాహకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. విజయవాడ శివారు గొల్లపూడిలో వినాయక చవితి మహోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. గొల్లపూడిలోని గాంధీ బొమ్మ సెంటర్ పటమట బజార్ వద్ద శ్రీ గణేష సేవా సమితి వారి 30వ సంవత్సరం ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. ప్రత్యేకంగా ముస్తాబు చేసిన వేదికపై లంబోదరుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించిన నిర్వాహకులు ప్రత్యేక పూజలు చేశారు. పండితుల మంత్రాల నడుమ దంపతులచే వినాయక పూజ కార్యక్రమం జరిపించారు. ఆగస్టు 27వ తేదీ నుంచి సెప్టెంబర్ 2వ తేదీ వరకు ప్రతిరోజు ఉదయం సాయంత్రం దంపతులచే పూజ కార్యక్రమాలు జరగనున్నాయి. సెప్టెంబర్ 3వ తేదీ ఉదయం శ్రీ లక్ష్మీ గణపతి, సాయంత్రం వినాయక పూజ నిర్వహించనున్నారు. 4వ తేదీన ఉదయం గణపతి పూజ, సాయంత్రం మ్యూజికల్ నైట్, లడ్డు మరియు స్వామివారి కరెన్సీ నోట్ల వేలంపాట వేయనున్నట్లు తెలియజేశారు. 5వ తేదీ సామూహిక కుంకుమార్చన, 6వ తేదీన స్వామివారి ఊరేగింపు, నిమజ్జన కార్యక్రమం, 7వ తారీఖున స్వామివారి అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుందని వెల్లడించారు. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఉత్సవాలలో భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. తొలి రోజు ఉత్సవాలలో కమిటీ సభ్యులు, గ్రామస్తులు స్వామివారి పూజల్లో పాల్గొన్నారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. గొల్లపూడి గ్రామంలో వేంచేసినటువంటి గాంధీ బొమ్మ సెంటర్ నందు 30 సంవత్సరాలుగా ఈ గణపతి పందిరి నందు కార్యక్రమం జరుగుతుంది. ఇది 30వ సంవత్సర కార్యక్రమం, 30వ సంవత్సర వినాయక చతుర్థి కార్యక్రమం, పూజా కార్యక్రమం జరుగుతుంది. ఈ సంవత్సరం ఏకాదశి రోజులు అంటే 11 రోజులు కూడా కార్యక్రమం నిమిత్తం ఈ పలు రకాల కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయబడింది. అలాగే ఈరోజు ప్రథమ కార్యక్రమంగా వినాయక చతుర్థి, దాని నిమిత్తంగా వినాయక పూజా కార్యక్రమం ఇప్పుడే పూర్తయింది. సాయంత్రం కూడా యథావిధిగా పూజా కార్యక్రమం, అనంతరం ప్రసాద వినియోగ తీర్థప్రసాద గోష్ఠి. అలాగే 3వ తారీఖున స్వామివారి ఏకాదశి నాడు స్వామివారికి లక్ష్మీ గణపతి హోమ కార్యక్రమం, 4వ తారీఖున లడ్డు వేలంపాట కార్యక్రమం. ఈ సంవత్సరం కూడా లడ్డు 30 సంవత్సరాలుగా వస్తున్న కార్యక్రమం సందర్భంగా 30 కిలోల లడ్డూని వేలంపాట వేస్తున్నారు. అనంతరం 6వ తారీఖున స్వామివారి నిమజ్జన కార్యక్రమం ఊరేగింపుగా బయలుదేరుతుంది. 7వ తారీఖున అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. యావన మంది భక్తులు కూడా విచ్చేసి కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. జై గణేష్ మహారాజ్ కి జై. నా పేరు ఎడవల్లి నాగేంద్ర కుమార్ శర్మ. ఇక్కడ పూజా కార్యక్రమం కూడా చేస్తున్నాను.
గొల్లపూడి పల్నాడు బజార్లో శ్రీ గణేష్ సేవా సమితి తరఫున ఇది 30వ సంవత్సరం గణేష్ వార్షికోత్సవాలు జరుపుతున్నాము. తర్వాత ఇది 11 రోజులు నిమజ్జన కార్యక్రమం పెట్టుకున్నాము ఈ సంవత్సరం. గణేష్ సేవా సమితి వారు బాగా శ్రమించి వర్షం వచ్చినా సరే కష్టపడి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది.
వినాయక చవితి ఎప్పుడు ఇది 30వ సంవత్సరం అండి. 30వ వార్షికోత్సవం జరుగుతుంది. 11 రోజులు చేస్తున్నామండి. ఇది ఎంతో అత్యంత వైభవంగా 30 సంవత్సరాల నుంచి ఎక్కడ నిర్విరామంగా ఆ వినాయకుడు చక్కగా చేస్తారండి. 7వ తారీఖు అన్నదానం జరుగుతుంది. 6వ తారీఖు ఊరేగింపండి. కుంకుమ పూజ, మహిళలకి గణపతి పూజ, అన్ని పూజలు జరుగుతాయండి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం దంపతులందరూ కూర్చుని ప్రసాదాలు, తీర్థ ప్రసాదాలు అన్నీ 200 మంది దాకా వస్తారండి ప్రతి పూట. అన్నదానానికి 5000 మంది వరకు వస్తారండి. 7వ తారీఖు అన్నదానం జరుగుతుందండి.
30 సంవత్సరాల మట్టి బాగా జరుగుతుందండి. మాకు బాగా అనుభూతి అండి. అందరం మిస్ అవ్వకుండా వస్తామండి ప్రతి సంవత్సరం. ఆ స్వామికి డబ్బులు బాగా కలెక్ట్ అవుతాయండి. బాగా అన్నదానం కూడా బాగా ఘనంగా జరుగుతుందండి. వినాయకుడిని విఘ్నాలన్నీ తొలగిపోతాయండి. మాకు కొన్ని విఘ్నాలు ఉన్నాయండి, అవి కూడా తొలగాలని మేము కోరుకుంటున్నామండి.